Hey all, welcome to one more sweet video. ఈరోజు ఒక చిన్న టిప్ చెప్తాను. నేను ఈరోజు బొంబాయి చట్నీ చేస్తున్నాను. అంటే మా గోదావరి సైడ్ ఇలా ఆలు శనగపిండి చట్నీ ఉంటుంది కదా, దాన్ని బొంబాయి చట్నీ అని పిలుస్తాం అనమాట. మరి మీ మీ ఏరియాస్లో ఏమని పిలుస్తారో నాకు తెలీదు. ఫస్ట్ అయితే తాలింపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి, పొటాటోస్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మంచిగా ఫ్రై చేసేయండి. దీనిలోనే ఉప్పు, పసుపు కూడా యాడ్ చేసేయండి. అది కూడా యాడ్ చేసిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ మిక్స్ని అందులో కలిపేసేయండి. ఇది కొంచెం బాయిల్ అయ్యేసరికి థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మామూలుగా అయితే దించేస్తారు. బట్ మనం ఎక్స్ట్రాగా యాడ్ చేసేది ఏంటి అంటే చిల్లీ ఫ్లేక్స్. మీరు ట్రై చేయండి, లాస్ట్లో దించేసే ముందు చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని అప్పుడు ట్రై చేయండి, టేస్ట్ డబుల్ అవుతుంది. నాకైతే చాలా నచ్చింది. నేను జస్ట్ సర్ప్రైజ్ అయిపోయాను అనమాట ఫస్ట్ టైం తిన్నప్పుడు. యాక్చువల్లీ ఈ చట్నీ పూరి చపాతీలోకే కాదు, ఈవెన్ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. బట్ మేక్ షూర్ వాటర్ శనగపిండి మిక్స్ చేసేటప్పుడు శనగపిండి తక్కువ, వాటర్ ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. అప్పుడే లిక్విడ్ కన్సిస్టెన్సీ వస్తుంది కర్రీకి, లేదంటే చాలా థిక్గా అయిపోద్ది. నచ్చిందా? అయితే మీరు కూడా ట్రై చేసేయండి.